చిమ్మ చీకటిలో నిర్మానుష్య ప్రాంతంలో ఇలాంటి శబ్దాలు, అరుపులు వినిపిస్తే ఎవరైనా ఏం చేస్తారు? వెనక్కి తిరిగి చూడకుండా పరిగెడతారు. సాధారణంగా ఇలాంటి శబ్దాలు హారర్ సినిమాలో వింటేనే మనకు గుండె ఆగిపోయినంత పనవుతుంది. అలాంటిది నిజ జీవితంలో ఇలాంటి అనుభవాలు ఎదురైతే ఎంత భయపడతాం? ప్రస్తుతం తిరుపతి జిల్లాలోని ఓ గ్రామంలో రాత్రిపూట ఇలాంటి శబ్దాలే వినిపిస్తున్నాయట. గ్రామ శివారులో దెయ్యం తిరుగుతోందని ప్రచారం జరుగుతోంది. రాత్రిపూట ఆ వైపు వెళ్లాలంటేనే వణికిపోతున్నారట. రామచంద్రాపురం మండలం నెత్తకుప్పం పంచాయతీలో ఎల్వీపురం గ్రామం కట్లకణం దగ్గర మంగళవారం రాత్రి బైక్పై వెళ్తున్న ఇద్దరు యువకులకు చీకట్లో మహిళను పోలి ఉన్న ఆకారం ఒకటి కనిపించిందట. వెంటనే బ్రేక్ వేసి తమ వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్తో ఆ ఆకారాన్ని ఒక ఫోటో తీశారు. వెంటనే ఆ ఆకారం వింత అరుపులతో భయభ్రాంతులకు గురిచేసిందట. ఇక ఏముంది, బైక్ వెనక్కి తిప్పి ఒక్కసారిగా యాక్సిలరేటర్ రేస్ చేశాడు. ఈ క్రమంలో బైక్ స్కిడ్ అయి ఇద్దరూ పడిపోయారు. వెనుక కూర్చున్న యువకుడి వీపుపై గాయాలయ్యాయి. చిమ్మ చీకటిలో ఇలా ఆకారం కనిపించటం, వింత అరుపులు తమకేమీ కొత్త కాదని ఎల్వీపురం గ్రామస్తులు అంటున్నారు. తమ గ్రామంలో రాత్రిపూట దెయ్యం తిరుగుతోందని ఓ పెద్ద ఆయన చెబుతున్నారు. నిన్న రాత్రి యువకులు బైక్పై పడిపోయిన చోటే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామస్తులు అంటున్నారు.
అదే ప్రాంతంలో కొంతకాలం క్రితం ట్రాక్టర్ బోల్తా పడి బాలిక మృతి చెందిందని చెబుతున్నారు. అయితే ఆ దారిన వెళ్లేవారు కొంతమంది మాత్రం ఆ ఆకారం దెయ్యం కాదని, మతిస్థిమితం లేని మహిళ అయుండొచ్చని అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా మారుమూల గ్రామాల్లో ఇంకా మూఢనమ్మకాలు పోలేదన్నది నిజం. అందుకే రోజులు గడుస్తున్నా తమ గ్రామంలో ఇంకా దెయ్యం తిరుగుతోందని అపోహపడుతున్నారు. ఏ ప్రమాదం జరిగినా దెయ్యానికి ముడిపెడుతున్నారు. మరి వీరిలో భయాన్ని పోగొట్టేదెవరో, ఆ దెయ్యం గుట్టు విప్పేదెవరో చూడాలి.
ఇది ఎల్వై ఫోటో. ఇది కట్ల కణంలో ఇప్పుడు ఎన్నో రోజులుగా ఉన్నాయి దెయ్యాలు. మేము ఎన్నోసార్లు ఎదల బండ్లు తోలేటప్పుడు కూడా మాకు బండ్లు కట్టాలు వచ్చినాయి.
నిన్న ఏం జరిగింది?
నిన్న అదే మేము రోడ్లు కూర్చోంటే ఆ దెయ్యం మాదిరిగా నల్లగా వచ్చా, అది కొంచెం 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 పెద్దదయ్యింది.
టైమా?
మళ్ళీ మేము భయపడి మేము కొంచెం 2 వారాలు వచ్చే మళ్ళీ ఆ తూరు దోవ పూసింది.
ఏముంటుంది అది?
అది అధికారంగా అరిస్తుంది, ఒక అరుపు. మనం భయపడిపోవాలనే వికారంగా అరిస్తుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయా ఇలాంటివి?
ఇంతకుముందు ఎన్నోసార్లు కనిపించాను, ఎదల బండి వెళ్ళేటప్పుడే కనిపించాను నాకు. ఈ పొద్దు కొత్త కాదు.
యాక్సిడెంట్లు అయింది,
ఆడ యాక్సిడెంట్ అయింది, వాళ్ళు ఆడ మాడికాయలు ట్రాక్టర్ పడిపోయింది, మా వాడు ఒకడు ఆడే బండి పడిపోయినాడు, చాలా మంది పడిపోయినారు లేడా.
పెద్ద యాక్సిడెంట్లు చాలా ప్రమాదాలు,
పడిపోయినప్పుడు వాళ్ళకి ఏం జరిగింది?
వాళ్ళకంతా దెబ్బలు, మా గాయాలు అయ్యే.
రక్తగాయాలు అయ్యి చాలా మంది స్పాట్ డెడ్.
మళ్ళా ఈడు కూడా 5-6 రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చినాడు.
ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఇలా ఉంటారంతా 50 మంది ఉంటా,
ఎన్ని ఇండ్లు ఉంటాయి?
50 ఇండ్లు,
50 మంది ఉంటారులే.
50 ఇండ్లు ఉంటాయా?
50 ఇండ్లు
50 ఇండ్లు 200 మంది దాకా ఉంటారు. రాకపోకలకి
అంతలే, అంత పిల్లకాయలు పెద్ద అంతా ఉంటారులే.
అది ఎంతసేపు మామూలుగా మీకు నిన్న కనపడింది?
అదేం చాలా సేపులే, ఒక అరగంట అటు ఇటు అంతే.
మీరు భయపడ్డారా మీరు?
మళ్ళీ భయపడేది మేము మామూలు చూస్తూనే ఉండలేదా, భయం భయమే. మామూలు చూసేవాడు చూస్తే ఏం చేస్తాం మనమా, భయపడితే మాత్రమా?
ఏదో చెప్పులు తీసుకున్నారంట, చెప్పులు తీసుకొని తరుముకున్నారంట.
అవును.